హలో నమస్తే, నేను journalist ynr. తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లకు సంబంధించిన అంశం, థియేటర్ల బంద్కు సంబంధించిన అంశం రాజకీయపరమైన టర్న్ తీసుకోవడం, పొలిటికల్ స్టేట్మెంట్స్ రావడం, పార్టీలు ప్రభుత్వాలు విచారణ చేయాలని ఆదేశించేదాకా వెళ్ళడం గడిచిన 2-3 రోజులుగా చూస్తూ ఉన్నాం. ఈ అంశం పైన ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించిన హరిహర వీరమల్లు సినిమా వస్తోంది కాబట్టి ఆ సినిమాను అడ్డుకోవడం కోసం, ఆ సినిమాకు ఇబ్బందులు కలిగించడం కోసం సినిమా ఇండస్ట్రీలోని ఆ నలుగురు కలిసి థియేటర్ల బంద్కు సంబంధించిన ప్రస్తావన, అటువంటి ఒక ప్రయత్నాన్ని చేశారు అనేది పవన్ కళ్యాణ్ వైపు నుంచి వస్తున్నమాట. పవన్ కళ్యాణ్ మీరు నాకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అంటూ పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి వచ్చిన ఒక సుదీర్ఘ ప్రకటన కూడా అలా అనుకుంటున్నారు అనే దానికి బలం చేకూర్చేలా ఉంది. సో ఇప్పుడు ఇటువంటి వార్తలు వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చిన తర్వాత అల్లు అరవింద్ మెగా ప్రొడ్యూసర్గా పిలుస్తారు ఆయన్ని. సో ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ నలుగురిలో నేను లేను, థియేటర్లు బంద్ చేయాలనుకోవడం దుస్సాహసమే అవుతుంది, నాకు థియేటర్లు లేవు, మేము అటువంటి ప్రయత్నం చేయలేదు, పవన్ కళ్యాణ్కి నేను సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాను, సో ప్రభుత్వాన్ని వెళ్ళి కలవాల్సిన అవసరం ఉంది అంటూ పూర్తిగా పవన్ కళ్యాణ్ లైన్లో ఆయన మాట్లాడి క్లారిఫికేషన్ ఇచ్చారు. ఈరోజు కొద్దిసేపటి క్రితం దిల్ రాజు కూడా ఈ అంశంపైన క్లారిటీ ఇచ్చారు. దిల్ రాజు క్లారిటీ ఏంటి అంటే, దిల్ రాజు కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఆపాలనే ఉద్దేశం మాకు లేదు, పవన్ కళ్యాణ్ సినిమా ఆపేసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు, ఈ అంశాన్ని అనవసరంగా పవన్ కళ్యాణ్కి ఎవరో ఎక్కించేశారు, పవన్ కళ్యాణ్కి రాంగ్గా దీన్ని పోర్ట్రేట్ చేసి చెప్పారు, పవన్ కళ్యాణ్కి ఆయన సినిమా టార్గెట్గా థియేటర్ల బంద్కు సంబంధించిన చర్చ జరుగుతున్నట్లుగా నెగిటివ్ రిపోర్ట్స్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ మా పైన కోపడితే కోపాన్ని తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పవన్ కళ్యాణ్ మా పెద్దన్న అంటూ ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఇదే సందర్భంగానే ఆ నలుగురిలో తాను లేను అంటూ ఆయన చెప్తున్నారు. ఆ నలుగురిలో అల్లు అరవింద్ లేరు, ఆ నలుగురిలో దిల్ రాజు లేరు, మరి ఇంకా నలుగురు ఎవరు? ఎవరా నలుగురు? దిల్ రాజు చెప్తున్న దాని ప్రకారం, దిల్ రాజు ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత ఆయనలో చాలా ఆవేదన కనిపించింది నాకు. ఆయన చెప్తున్న దాని ప్రకారం నిజానికి హరిహర వీరమల్లు సినిమా మేలోనే రిలీజ్ కావాల్సిన అవసరం ఉంది, కానీ ఏప్రిల్ 19th exhibitors డిస్ట్రిబ్యూటర్కి సంబంధించిన మీటింగ్ తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళు మాకు సంబంధించిన ఈ ఇష్యూని పరిష్కారం చేయకపోతే మేము థియేటర్ల బంద్ వరకు వెళ్తామనే మాట మాట్లాడారు. ఆ తర్వాత హైదరాబాద్లో జరిగిన మీటింగ్లో కూడా ఒక చర్చ, ఓ డిబేట్ జరిగిన తర్వాత, డైలాగ్ జరిగిన తర్వాత, ఆ తర్వాత మేము థియేటర్ల బంద్ వరకు వెళ్తామనేది ఎగ్జిబిటర్లు మాట్లాడిన మాట తప్ప డెసిషన్ తీసుకున్నది కాదు. ఎగ్జిబిటర్లు ఎక్కడో మాట్లాడిన మాటను తీసుకొచ్చి మీడియా దాన్ని బంద్ అంటూ ప్రచారం చేయటం కారణంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఫ్లో అయింది. ఆ రోజు ఎగ్జిబిటర్ల సమావేశంలో, డిస్ట్రిబ్యూటర్ల సమావేశంలో జరిగిన చర్చ అంతా కూడా ఈ సమస్యను పరిష్కరించాలి, షేర్ ఇవ్వాలి, రెంట్ కాదు అనే అంశానికి సంబంధించిన చర్చ జరిగింది. భారతదేశంలో ఇంకెక్కడా లేనిది ఒక తెలుగు రాష్ట్రాల్లోనే మాత్రమే ఉంది. సో ఈ విధానాన్ని మార్చాలనే వాళ్ళు కోరుతున్నారు. దానికి సంబంధించిన చర్చ జరిగింది. బట్ ఈ బంద్ అనే ప్రచారం ఎవరు చేశారో, ఎందుకు చేశారో తెలియట్లేదు అనే మాట ఆయన మాట్లాడుతున్నారు. సో పవన్ కళ్యాణ్కి తనకు లేకపోతే పవన్ ఇండస్ట్రీలోని మిగతా వాళ్ళకు మధ్య గొడవలను సృష్టించడంలో భాగంగా ఎవరో కొంతమంది దీన్ని చేస్తున్నారనే అనుమానాన్ని కూడా దిల్ రాజు వ్యక్తం చేస్తున్నారు. దిల్ రాజు ఈరోజు మాట్లాడిన దాని ప్రకారం థియేటర్ల బంద్కు సంబంధించిన ప్రస్తావన లేదు, అది హరిహర వీరమల్లు టార్గెట్గా జరిగిన ప్రస్తావన ఏమాత్రం కూడా కాదు. ఒక్క జూన్ నెలలోనే దాదాపు 4 హై బడ్జెట్ సినిమాలు, కమల్ హాసన్ సినిమాతో పాటు మరికొన్ని సినిమాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. సో ఇన్ని సినిమాలు ఉన్న నేపథ్యంలో థియేటర్ల బంద్ అనేది సాధ్యం కాదు. నిజానికి థియేటర్లు బంద్ చేస్తామని చెప్పిన వాళ్లకు మేము వ్యక్తిగతంగా చెప్పిన మాట, మేము సినిమాలు ఆపేసి మా సమస్యలు పరిష్కారం చేయండి అంటూ 53 రోజుల పాటు సినిమాలు ఆపేస్తే కూడా మా సమస్యలు పరిష్కారం కాలేదు. సో నిర్మాతలందరూ కలిసి సినిమాలు బాయ్కాట్ చేసినప్పుడే పరిష్కారం కాని సమస్యల్ని ఎగ్జిబిటర్ల స్థాయిలో మీరు ఆందోళన చేయడం వల్ల, మీరు సినిమా థియేటర్లు బంద్ చేయడం వల్ల పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇవి చర్చించుకొని వాటిని పరిష్కారానికి ఏం చేయాలనేది ఆలోచన చేద్దామనే సూచన మేము చేశాం తప్ప మా వైపు నుంచి అటువంటి నెగిటివిటీ ఏం లేదు అనే మాట ఆయన చెప్తున్నారు. సో సినిమా ఇండస్ట్రీలో బయట నుంచి చూస్తున్న వాళ్ళకు సినిమా ఇండస్ట్రీలో ఎవరో ఏంటో తెలియకపోవచ్చు, ఎవరంటే ఎవరికి పడుతుంది, ఎవరంటే ఎవరికి పడదు తెలియకపోవచ్చు, ఎవరు ఎవరిపైన కుట్రలు చేస్తున్నారో తెలియకపోవచ్చు. బట్ పవన్ కళ్యాణ్ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. ఆయన నటించిన ఒక సినిమా, దానికి సంబంధించిన అడ్డంకులు కల్పిస్తున్నారని ఆయన భావించి విచారణ చేయించేదాకా వెళ్ళిపోయారంటే పవన్ కళ్యాణ్ క్రాస్ చెక్ చేసుకోకుండానే అక్కడ దాకా వెళ్ళారా? పవన్ కళ్యాణ్ ఎవరు కుట్ర చేస్తున్నారు ఏంటని తెలియకుండానే వెళ్ళారు. పవన్ కళ్యాణ్ కేవలం ఇటీవల కొత్తగా వచ్చిన ఒక నటుడిగా దాదాపు 40 సంవత్సరాల గల కుటుంబం సినిమా ఇండస్ట్రీలో ఉంది. క్రింది స్థాయి థియేటర్ ఓనర్ నుంచి మొదలు పెడితే నిర్మాత వరకు ఉండే మొత్తం ఏ ఏ స్థాయిల్లో ఏమేం జరుగుతుంది, బిజినెస్ ఎలా జరుగుతుంది, ఎవరి ఇబ్బందులు ఏంటి, ఎవరి కష్టాలు ఏంటి, ఎవరికి వచ్చే ప్రాఫిట్స్ ఏంటో కూడా ఒక అంచనా ఉన్న ఓ ఫ్యామిలీ, ఓ నటుడు. సో అటువంటి వ్యక్తి అంత సోసోగా జస్ట్ ఎవరో అన్నారు కాబట్టి, చెప్పారు కాబట్టి విచారణకు ఆదేశించి ఇంత ఆగ్రహం వ్యక్తం చేసి ఒక సుదీర్ఘ లేఖ విడుదల చేసే పరిస్థితికి ఎందుకు వెళ్ళిపోయారు అనేది కూడా చూడాల్సిన అవసరం. ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు? మొత్తం సినిమా ఇండస్ట్రీలో సరే ఆ నలుగురుగా చెప్తే ఆ నలుగురు చేస్తున్న కుట్ర ఏంటో ఎవరో చెప్తే జస్ట్ తీసుకుని వాళ్ళు చెప్పారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక డెసిషన్ తీసేసుకుంటారా? లేదా బయట ఏం జరుగుతుందో పూర్తిగా తెలియకుండా పవన్ కళ్యాణ్ కళ్ళకు గంతలు కట్టి ఆయనకు కొద్దిగా మాత్రమే, ఆయనకు నెగిటివ్గా ఉండే ఇన్ఫర్మేషన్ మాత్రమే చూపించిన వాళ్ళు ఎవరు? దీనిపైన కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు దిల్ రాజు విడిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, అల్లు అరవింద్ విడిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఇంక ఇప్పుడు ఆ నలుగురుగా అన్అఫిషియల్గా మనం బయట చూస్తున్నాయి రకరకాల యూట్యూబ్ తమ్నైల్స్లో కనబడుతున్న పేర్లు, వినబడుతున్న పేర్లు, ఇవన్నీ సునీల్ నారంగ్ ఏషియన్ సినిమాస్ సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళు ఏమన్నా రెస్పాండ్ అవుతారు? వాళ్ళు కూడా ఇండివిజువల్గా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా? వాళ్ళు కూడా మేం కాదు మేం కాదు అని క్లారిఫికేషన్ ఇస్తారా? ఆ నలుగురు కూడా విడివిడిగా వచ్చి క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత మిగిలిన నలుగురు ఎవరు? ఎవరు కుట్ర చేసింది ఎవరు? ఆపింది ఎవరు? ఆ ప్రయత్నం చేసింది ఎవరు? ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఇంకా మిగిలిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఈరోజు దిల్ రాజు క్లారిటీ తర్వాత ఒకటి టెక్నికల్గా అదేంటో మనకు తెలియని వాళ్ళకు కూడా, అసలు ఈ గొడవ ఏంటి, ఎవరేం చేశారో తెలియని వాళ్ళకు కూడా క్లియర్గా ఒక క్లారిటీ దిల్ రాజు ఇచ్చినట్టు కనపడింది. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ అంతా చూసిన తర్వాత ఇది ఇంటెన్షనల్గా జరిగింది కాదు అని అనిపించింది మనకి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ విన్న వాళ్ళకు. బట్ దీనికి సంబంధించిన second side of the coin, second version ఏంటో తెలియదు. ఒక మాట అయితే దిల్ రాజు అన్నారు, మేము యూనిటీగా లేము, మేము కలిసికట్టుగా లేము, మేము యూనిటీగా ఉంటే నేను విడిగా ప్రెస్ కాన్ఫరెన్స్, అరవింద్ గారు విడిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? మేము సరిగా లేము, మేము అందరం కలిసి లేము అనే విషయాన్ని ఆయనే ఓపెన్గా చెప్పారు. కాబట్టి అలా కలిసి లేకపోతే, అలా విడిగా ఉంటే అది ఇండస్ట్రీకి నష్టం, ఇండస్ట్రీ మరింత పలచనవుతుంది. కాబట్టి ముందుగా ఈ మిగతా సమస్యలన్నింటినీ పక్కన పెట్టి కలిసి ఉండడం పైన, కలిసి మీకు కావాల్సింది సాధించుకోవడం పైన దృష్టి పెట్టడం సినిమా ఇండస్ట్రీకి చాలా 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 అవసరం ఇప్పుడు.